అంజలి. ధర్మరాజు కౌరవుల వద్దకు శ్రీకృష్ణుని సంధికి పంపుతూ యుద్ధము తగదని చింతిస్తూ చెప్పే సందర్భంలో పద్యాన్ని మీకు ఇప్పుడు ఆలపించబోతున్నాను. అకటా లాతులైనన్ పగరైనన్ జంపన గోరనేల ఎండక్క తిరుంగలేది అది వపదే బంధు సుహృజనంబులాది కునవునవరలు గనుతింపక సంపదకై వధించి దూరెక్కుట దోషమందుటన్ ఈ దురవస్థల కోర్వవచ్చుని. భావము: అకట అయ్యో, వారు లాతులైనన్ పగరైనన్ ఇతరులైనా విరోధులైనా చంపను గోరనేలా ఎందుకు చంపాలని కోరుకోవాలి? ఎండక్క తెరుంగలేదే అంటే పోరాటము కన్నా ఇంకొక మార్గము లేదా? బంధు సుహృజనంబులా దిక్కున ఉన్నవారలు, కౌరవుల వైపు మన బంధువులు మిత్రులు ఉన్నారు. గనుతింపక సంపదకై వధించి దూరెక్కుట దోషమందుటన్ అంటే కేవలం సంపద కోసం వాళ్ళని సంహరిస్తే పాపాలు మూటగొట్టుకోవడం తప్పదు. ఈ దురవస్థల కోర్వవచ్చుని, నిందలు తప్పవు కాబట్టి ఇహపరాలకు దూరమైతే నేను తట్టుకోలేను సుమా ఓ కృష్ణ అని ధర్మరాజు తన మనోవేదనని కృష్ణుడితో వ్యక్తం చేయడం జరిగింది. ధన్యవాదములు.